జానారెడ్డి లేఖలో ఎవరికి చెక్కు? కేబినెట్ విస్తరణపై అధిష్టానానికి లెటర్. ఎవరికి చెక్కు పెట్టిండు? రేవంత్ రెడ్డికి అయితే చెక్కు పెట్టాడు. నాకు తెలిసి ఉమ్మడి నల్గొండ జిల్లాలో మరి ఇద్దరు బ్రదర్స్ ఉన్నారు. ఆ ఇద్దరు బ్రదర్స్ చెక్కు పెట్టిండా, లేకపోతే అదే అక్కడనే భార్య భర్తలు ఉన్నారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారును అదేవిధంగా వాళ్ళ భార్య ఉన్నారు, ఆమెకు చెక్కు పెట్టిండా, లేకపోతే కోమటిరెడ్డి బ్రదర్స్ చెక్కు పెట్టిండా? ఈ రెండింటికి సంబంధించే ఉంటుంది. జానారెడ్డి లేఖతో ఎవరికి చెక్? హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాల ఎమ్మెల్యేలకు ప్రాధాన్యం ఇవ్వాలి. రాష్ట్ర మంత్రివర్గ విస్తరణపై ఏఐసిసి కీలక నేతలకు లేఖ. రాష్ట్ర మంత్రివర్గ విస్తరణలో రంగారెడ్డి, హైదరాబాద్ జిల్లాల నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న ప్రజాప్రతినిధులకు అవకాశం కల్పించాలని కోరుతూ Congress senior K Jana Reddy AICC పెద్దలు మల్లికార్జున్ ఖర్గే, కేసీ వేణుగోపాల్కు మంగళవారం లేఖ రాశారు. జానారెడ్డి ఎవరికైనా మద్దతునిస్తూ లేఖ రాశారా అన్నది తెలియరాలేదు. ప్రస్తుతం రాష్ట్ర మంత్రివర్గంలో 6 ఖాళీలు ఉండగా ఉన్నవారిలో ఇద్దరిని తొలగించి మొత్తం 6 కొత్త వారికి కేబినెట్లో స్థానం కల్పిస్తారని గాంధీ భవన్ వర్గాలు తెలిపాయి. అంటే ఇప్పుడు ఉన్న మంత్రుల్లో ఇద్దరు లాస్ అవుతారు, ఇద్దరి మంత్రివర్గాలు తీసేస్తారా లేకపోతే వేరే శాఖల్లోకి వాళ్ళను పంపిస్తారా అనేది తెలవాలి. ఇద్దరికి స్థాన చలనం తప్పదు అనేది అర్థమైపోయింది. ఇంకో కొత్త ఇద్దరికి అవకాశం కల్పిస్తారట. ఈ విస్తరణతో మంత్రివర్గంలో అన్ని సామాజిక వర్గాలకు చోటు కల్పిస్తారని సమాచారం. ఇప్పటికైతే Munugode MLA Komatireddy Rajagopal Reddy, Chennur MLA Vivek, Makthal MLA Vakati Srihari, Bodhan MLA P Sudarshan Reddy పేర్లు ఖరారైనట్టు ప్రచారం జరుగుతున్నది. అయితే జానారెడ్డి ప్రత్యేకంగా హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాకు మంత్రివర్గ విస్తరణలో ప్రాధాన్యం కల్పించాలని కోరుతూ లేఖ రాయడం పార్టీ వర్గాల్లో కొత్త చర్చకు దారితీసింది. నల్గొండ జిల్లా నుంచి ఇప్పటికే ఇద్దరు రెడ్డి సామాజిక వర్గానికి చెందిన మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఉన్నారు. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇస్తే తన భార్యకు కూడా ఇవ్వాలని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పట్టుబడుతున్నారు. ఎస్టీలకు ప్రాతినిధ్యం కల్పించాలని దేవరకొండ ఎమ్మెల్యే బాలునాయక్ ఒత్తిడి పెంచుతున్నారు. ఈ నేపథ్యంలో రంగారెడ్డి, హైదరాబాద్ జిల్లాలకు అవకాశం కల్పిస్తే రాజగోపాల్ రెడ్డికి అవకాశం దక్కకుండా పోతుందని, తద్వారా అటు ఉత్తమ్ కుమార్కు ఇటు రాజగోపాల్ రెడ్డికి చెక్కు పెట్టొచ్చని ఆ ఉద్దేశంతో జానారెడ్డి లేఖ రాసి ఉంటారనే ప్రచారం జరుగుతున్నది. కాంగ్రెస్ పార్టీ తరపున ఇబ్రహీంపట్నం నుంచి మల్రెడ్డి రంగారెడ్డి, పరిగి నుంచి రామ్మోహన్ రెడ్డి, తాండూరు నుంచి మనోహర్ రెడ్డి ఎమ్మెల్యేలుగా విజయం సాధించారు. మల్రెడ్డి రంగారెడ్డి, రామ్మోహన్ రెడ్డి ప్రస్తుతం మంత్రి పదవి కోసం పోటీ పడుతున్నారు. బీఆర్ఎస్ నుంచి గెలుపొంది కాంగ్రెస్లో చేరిన ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ సైతం మంత్రి పదవి కోసం పోటీ పడుతున్నట్టు తెలిసింది. జానారెడ్డి రాసిన లేఖలో ఎవరికి ప్రత్యేకంగా మద్దతు ప్రకటించినప్పటికీ ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలకు చెందిన ఎమ్మెల్యేలతో పాటు రంగారెడ్డి, హైదరాబాద్ జిల్లాలకు ప్రాతినిధ్యం దక్కలేదనే విమర్శలు వ్యక్తమవుతున్నాయనే సాకుతో రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి దక్కకుండా చేయడంలో భాగంగా లేఖ రాసినట్టు ప్రచారం జరుగుతున్నది. మంత్రివర్గ విస్తరణకు గురువారం ముహూర్తం ఖరారైనట్టు రాజకీయ వర్గాల్లో ప్రచారం జరుగుతున్నది. అయితే ఇది సింపుల్గా చెప్పాలంటే revanth reddy గారే జానారెడ్డి గారితోటి లేఖ రాసిచ్చిండు అంతే. ఎందుకంటే ఇప్పుడు నల్గొండని అటు కోమటిరెడ్డి బ్రదర్స్ను, ఇటు ఉత్తమ్, ఉత్తమ్ భార్య, ఇటు జానారెడ్డి ఇద్దరు కొడుకులు, ఈ ఆరుగురే నల్గొండను శాసిస్తున్నారు. ఓ పట్టే నాగార్జున సాగర్ పట్టే జానారెడ్డి, జానారెడ్డి కొడుకులు శాసిస్తున్నారు. ఇక భువనగిరి ఆ ప్రాంతం మొత్తం ఆ కోమటిరెడ్డి బ్రదర్స్ శాసిస్తున్నారు. అటుపోతే కోదాడ, ఆ హుజూర్ నగర్ ఆ ప్రాంతం మొత్తం ఉత్తమ్ కుమార్ రెడ్డి శాసిస్తున్నాడు. కాబట్టి ఇప్పుడు మూడు సెంటర్స్గా నల్గొండ రాజకీయాలు జరుగుతున్నాయి. కాబట్టి నల్గొండలో ఇంటికొకరికి ఇప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డికి మంత్రి పదవి ఉన్నది, కోమటిరెడ్డి వెంకటరెడ్డికి మంత్రి పదవి ఉన్నది. మళ్ళా ఇళ్ళ వాళ్ళ తమ్మునికి మంత్రి పదవి ఇస్తే ఇంకా బలంగా వాళ్ళు రాజకీయం చేస్తారు, ఇంకా చక్రం తిప్పే అవకాశం ఉంటుంది. లేదా అక్కడ ఉత్తమ్ కుమార్ రెడ్డి భార్యకి ఇచ్చిండ్రు అనుకో, రెండో మంత్రి పదవి అవుతుంది అక్కడ. కాబట్టి ఇతర బీసీలు, ఎస్సీలు కూడా అలక వహించే ప్రయత్నం జరుగుతుంది అక్కడ. ఉన్నోళ్ళు ఇంట్లోనే ఎట్లా మంత్రి పదవులు ఇస్తారని ఇటు ఎస్సీలు, బీసీలు, ఎస్టీలు వీళ్ళు కోపానికి వచ్చే అవకాశం ఉంటుంది. ఇలా ఇంకోసారి ఒకవేళ ఇస్తే అటు వాళ్ళ కుటుంబాలు మరింత బలంగా revanth reddy గారి మీద ఒత్తిడి పెంచే ప్రయత్నం జరుగుతుంది. రాజగోపాల్ రెడ్డికి ఏదైనా మంత్రి పదవి రాగానే ఆయన revanth రెడ్డికి ఎట్లా చిచ్చు పెట్టాలో, ఎట్లా ఆయనకు సురుకులు పెట్టాలనే ఆలోచనలోనే ఉన్నాడు. కాబట్టి ఇవన్నిటి నుండి తప్పించుకోవాలంటే అసలు నల్గొండ జిల్లాకు కొత్తగా మంత్రి పదవి ఇవ్వద్దు అనేది తెర మీదకి తేవాలి. తీసుకొచ్చి దాన్ని చర్చ పెట్టి ఇదే అధిష్టానంతో వీళ్ళ రిక్వెస్ట్లను కొట్టేపిచ్చి, ఉత్తమ్ కుమార్ రెడ్డి రిక్వెస్ట్, రాజగోపాల్ రెడ్డి రిక్వెస్ట్ కొట్టేపిచ్చి సైలెంట్ చేస్తే అయిపోతుంది అనేది వాళ్ళ ఆలోచనలో వాళ్ళు ఉన్నారు. ఇది revanth reddy రాయించిన లేఖనే, దీంట్లో నో డౌట్.